శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తో నందనాయక బాలాదిగంబర మౌని పిశాచ జ్ఞాన సాగర. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. దత్తాత్రేయ స్వామి వారి స్వయంభూ క్షేత్రమైనటువంటి యొక్క దత్తాచల క్షేత్రాన్ని ఆశ్రయించిన సమస్త భక్త మహాశయులకి తెలియచేయడం ఏమిటంటే, భక్తులారా, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి మంగళవారం పదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించడం జరిగింది. పంచాంగాలలోనూ క్యాలెండర్లలోనూ పదకొండో తారీఖుగా వ్రాయబడింది. పదకొండో తేదీ బుధవారంగా చెప్పబడింది. అయితే పదకొండో తేదీ పన్నెండు గంటల వరకు మాత్రమే పౌర్ణమి ఉంటుంది. మన దగ్గర అంటే మన దత్తాచల క్షేత్రంలో రాత్రిపూట పౌర్ణమి ఉంటేనే ఆ పౌర్ణమి ఉత్సవాలు మనం నిర్వహిస్తాం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి మంగళవారం పదో తేదీగా నిర్ణయించడం జరిగింది. భక్తులంతా కూడా ఈ విషయం తెలుసుకొని చాలా చాలా మటుకు ఒకరోజు నేను చెప్తే మరొక